నమస్తే, జై భీమ్. ఈరోజు మల్యాల నాగార్జున సాగర్ NSP కాలువ గురించి ఇంతకుముందు కూడా మరి పబ్లిక్ అధికారులకు తెలిపాను. ఈరోజు కూడా అదే విషయాన్ని నేను మీకు పంచుకోవాలని మీ ముందుకు వచ్చాను. మరి గత వారం రోజుల క్రితం మరి మల్యాల దగ్గరలో ఉన్నటువంటి నాగార్జున సాగర్ కాలువ NSP కాలువకి అధికారులు మరి కొందరు నాయకులు కలిసి ఆ చుట్టుపక్కల గ్రామంలో ఉన్న నాయకులు మరి చేపల చెరువులకి మరి గండి కొట్టి ఉన్నారు. అధికారులకు తెలియకుండా నాయకులు ఎందుకు కొడతారు గండి? మరి నేను ఆ గ్రామంలోకి వెళ్ళి నేను ప్రజలను ఎంక్వైరీ చేస్తే ఇది కంపల్సరీగా నాయకులు అధికారులు కొమ్మక్కాయ కొట్టారు చేపల చెరువులో ఉన్నటువంటి వ్యాపారస్తులని చెప్తున్నారు. ఈరోజు NSP అధికారుల దగ్గరికి వెళ్ళి మరి నేను ఆ సొరంగాన్ని ఆ గండిని పూడ్చక ముందు మరి నేను వీడియోలో పబ్లిక్గా ప్రజలకి నాయకులకు అధికారులకు పెట్టినటువంటి 3 రోజుల్లోనే మళ్ళా వెళ్ళి అధికారులు పూడ్చారు. అధికారులు పూడ్చారో లేకపోతే నాయకులు పూడ్చారో ఎవరు పూడ్చారో తెలియదు. నేను మరలా వెళ్ళి చూసినప్పుడు మరి వాటిని పూడ్చున్నాయి. అదేవిధంగా సాగరు ఈటీలకు మరి గండి కొట్టడము, సొరంగాలు వేయటము చట్టరీత్యా నేరము. మరి చట్టానికి వ్యతిరేకంగా చట్టాన్ని ఉల్లంఘించి మరి ఈటీలకు సొరంగాలు బొక్కలు పెట్టిన వారు మరి అధికారులా లేదా నాయకులు పెట్టారో వీటిని మరి తెలపవలసిన అవసరము నాయకులకు ఉంది. అదేవిధంగా NSP చేసేటువంటి అధికారులకు ఉంది ఈరోజు. కాబట్టి ఈ విషయం మీద తక్షణమే మరి సాగర్ అధికారులు మరి NSP అధికారులు మరి డిఈ కావచ్చు, AE కావచ్చు, ఎవరైనా కావచ్చు స్పందించి దీనికి సమాధానం నాకు చెప్పాలని, లేకపోతే నేను కోర్టులో వేయటానికి వీరి మీద సిద్ధంగా ఉన్నా నేను. అదేవిధంగా మరి ప్రభుత్వం వారు సాగర్ కాలువకి మరి కొన్ని ఈటీల దగ్గర మరి ప్రభుత్వ పరంగా మరి వాటికి తూములు కట్టుంటారు. మరి అదే విధంగా చూసుకుంటూ దాని పక్కనే మరి పర్మిషన్ లేకుండా మరి చట్టరీత్యా నేరంగా పరిగణించేటువంటి మరి విషయాన్ని పరిగణలోకి తీసుకొని కూడా ఆ పక్కన కూడా మరి తూములు, పెద్ద తూములు వేయడం జరిగింది. ఒక్కసారి మొన్న ఏ గతంలో ఏదైతే బొక్కలు బెజ్జాలు అదే సొరంగాలు వేసి ఉన్నారో వాటిని పూడ్చి ఉన్నారో మరలా తర్వాత మొన్న 2 రోజుల క్రితం అదేవిధంగా ప్రభుత్వం వారు మరి సాగర్ కాలువ దగ్గర వీటి ఏదైతే ఉందో అదేవిధంగా మరి చట్ట రీత్యంగా కాకుండా అన్రేజ్డ్గా వేసినటువంటి తూములు ఏవైతే ఉన్నాయో వాటిని ఒకసారి నేను మీ ముందు పెడతాను, చూడండి ప్రజలారా, నాయకులారా, అధికారులారా.